బీసీల సమస్యల పరిష్కారం వారి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని బీసీ సంక్షేమ సంఘం జిల్లా జాయింట్ సెక్రటరీ వేపూరి వెంకటేశ్వర్లు అన్నారు. ఆయన పొదలకూరు మండలంలోని మర్రిపల్లి గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర జనాభాలో అత్యధిక శాతం ఉన్న బీసీలు రాజకీయంగా ఎదిగేందుకు తమ సంఘం ఎంతో దోహదపడుతుందని ఆయన పేర్కొన్నారు.
And done. Okay.
Nellore జిల్లా రాష్ట్రంలో అరవై పర్సెంట్ బీసీలు ఉంటే కనీసం బీసీలు అరవై పర్సెంట్లో ఎంచుకోకుండా రాజకీయంగా చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, బీసీలు పట్టించుకోకుండా వాళ్ళకి పర్సంటేజ్ ప్రకారం సీట్లు ఇవ్వకుండా రాష్ట్రం లెవెల్లో అరవై పర్సెంట్ బీసీలు ఉన్న కాల అన్యాయం జరుగుతూ ఉంది వాళ్ళకి. కాబట్టి రాజకీయంగా చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, బీసీలకు అన్యాయం జరగకుండా అరవై పర్సెంట్ రిజర్వేషన్ చేసి వాళ్ళకి ప్రతి జిల్లాలో మూడు సీట్లు కానీ నాలుగు సీట్లు కానీ ఎమ్మెల్యేల సీట్లు ఇవ్వాల్సిందిగా మేము అందరం కోరుకుంటున్నాం. నెల్లూరు జిల్లాలో బీసీలకి ఎక్కడ అన్యాయం జరిగినా సరే మేము బీసీ సంఘం తరఫున న్యాయ పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ నా ధన్యవాదములు. అలా అధ్యక్షుడు పరమాల శ్రీహరిరావు, అధ్యక్షన జిల్లా ఉపాధ్యక్షులు మన్యం రాముగౌడు ఉపాధి ఆదేశాల మేరకు జిల్లా కమిటీ నన్ను జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది జరిగింది ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. నా వంతు కృషిగా జిల్లా వ్యాప్తంగా నేను బీసీ సంఘానికి ఎంతో మేలు చేస్తా చేస్తానని నేను అను కోరుకుంటున్నాను చేస్తున్నాను. అందులో బీసీ సంఘం తరఫున నాకు ఈ పదవి ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పరమాల శ్రీహరిరావు, ఉపాధ్యక్షుడు మన్యం రాము నన్ను జిల్లా జాయింట్ సెక్రటరీగా నియమించడం జరిగినది. బీసీ సంఘం తరఫున నియమించినందుకు వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జిల్లాలో రాష్ట్రంలో బీసీలు అరవై పర్సెంట్ అరవై శాతం ఉంటే కనీసం బీసీలకి దేంట్లో ఉద్యోగాలనైతేనేమి దేంట్లైనా సరే బీసీలకి అన్యాయం జరుగుతుంది. వాళ్ళకి బీసీలని గుర్తించి వాళ్ళకి జిల్లా లెవెల్లో రెండు సీట్లు కానీ మూడు సీట్లు కానీ జిల్లా లెవెల్లో బీసీలకు కూడా ఎమ్మెల్యే పదవి ప్రకటించాలని కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళిద్దరు ఎవరైనా సరే అధికారం ఉన్నప్పుడు ఈ బీసీలకి న్యాయం చేకూర్చాలని మేము కోరుకుంటున్నాం. బీసీల సంఘం తరఫున నెల్లూరు జిల్లాలో బీసీ సంఘం బీసీ సంఘం తరఫున ఎవరికి అన్యాయం జరిగినా సరే మేమందరం పాల్గొని వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూస్తామని చూస్తామని కోరుతున్నాను.
గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన బీసీల చైతన్యం బీసీల చైతన్యం.
గ్రామ గ్రామాన బీసీ సంఘం మిత్రులకి అందరికి కూడా మేము తెలియజేయడం అనగా ప్రతి ఒక్క బీసీ బీసీ మిత్రుడు ఈ బీసీ సంఘానికి అన్యాయం జరుగుతుంది కాబట్టి అందరూ ఒక ఉద్యముల ఉద్యమంలో ఉండాలని, ప్రతి బీసీ నాయకుడు ఎవరైనా సరే బీసీ నాయకుడు ఎన్నుకోవాలని కోరుతున్నాము. మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారములు. అదేవిధంగా పొదలకూరు మండలానికి అధ్యక్షుడిగా ఎంపులూరు మోహన్, మం మండల యువత అధ్యక్షుడిగా పర్చూరు దశిని నియమించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ప్రతి జిల్లా ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి బీసీ సంఘాన్ని కృషి చేయాల్సిందిగా కోరుతున్నాము.
నెల్లూరు జిల్లా అధ్యక్షులు పరమాల శ్రీహరిరావు యాదవ్, ఉపాధ్యక్షులు మన్నెం రాముగౌడ్, అదేవిధంగా జాయింట్ సెక్రటరీ ఏపూరు వెంకటేశ్వర గౌడ్ ఆదేశానుసారం మమ్మల్ని పొదలకూరు మండల అధ్యక్షులుగా నియమించడం జరిగింది. మేము బీసీల అభ్యున్నతికి గ్రామ గ్రామాన బీసీలలో చైతన్యం తీసుకొచ్చేదానికి మా వంతు కృషిగా మేము ప్రయత్నం చేస్తామని తెలిప తెలపడం జరుగుతుంది. అదేవిధంగా రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, బీసీలు చాలా వెనకబడిపోయి ఉన్నారు ఆర్థికంగా కానీ. వాళ్ళలో చైతన్యం వాళ్ళలో చైతన్యం కల్పించి వాళ్ళని మరింత ముందుకు పోయే విధంగా మేము చేస్తామని, కృషి చేస్తామని ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తున్నాము.